షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మా you know లోపలికి వచ్చిన తర్వాత యాక్టర్స్ అందరూ ఆ, అన్న మీరే రాబిట్, అన్న మీరు లయనా అని ఆ, ఈ క్వశ్చన్స్ త్రూఅవుట్ the film ఉంటానే ఉన్నాయి. But what I would like to say is, ఎవరు ర్యాబిట్ ఎవరు లయన్ అన్నది సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది, జీబ్రా చూసినప్పుడు. But kudos to my heartful thanks to Eshwar. ఇంత అద్భుతమైన స్క్రిప్ట్ నాకు ఫస్ట్ టైం స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు ఇంత పెద్ద బుక్ ఇచ్చాడు. ఆ బుక్లో డైలాగ్స్ చదివిన తర్వాత మధ్యలో టడడడడెన్ టడెన్ టడెన్ అనేదో ఒక టైప్ చేసింది. మధ్యలో ఏంటివన్నీ అన్న, అది మ్యూజిక్ బ్రో అన్నాడు. ఏంటి ఇది అంటే మ్యూజిక్ తో సహా, అంటే ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పగానే ఒక మ్యూజిక్ వస్తుందని మ్యూజిక్ నోట్ అక్కడ పెట్టి, తర్వాత ఎవ్రీథింగ్ సో క్లియర్, అంత క్రిస్టల్ క్లియర్ స్క్రిప్ట్ నేను ఈరోజు వరకు చదవలేదు. అండ్ నా విషయానికి వస్తే you know ఎప్పుడు అంటారు కదా లైక్ గడ్డం తీయలేదు జుట్టు తీయలేదు అని, మొత్తం తీసేసాను. సో వెరీ చాలా కొత్తగా నన్ను చూపిద్దామని సూర్య అనే క్యారెక్టర్లో నన్ను ఒక బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్ క్యారెక్టర్తో నేను ముందుకు రాబోతున్నాను.